Hi friends, welcome to our channel. ఇది చిక్కుడుకాయ ముద్ద కూర ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా చిక్కుడుకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం నీళ్లు పోసి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్కి ఉడికిపోతాయి. తర్వాత వేరే ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీలో ఆయిల్ ఎక్కువ పట్టదు, సరిపడగా వేసుకోవాలి. ఈ కర్రీ రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నేనైతే 6 వేసాను. ఈ వెల్లుల్లి రెబ్బలు దూరగా వేగిన తర్వాత తాలింపు గింజలు వేయాలి. తాలింపు గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు. ఈ వెల్లుల్లి దోరగా వేగాక తాలింపు గింజలు వేసుకోవాలి. ఈ తాలింపు గింజలు కూడా వేగుతూ ఉండగా ఎండుమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఎండుమిర్చి ముక్కలు కూడా దోరగా వేగాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అవి కూడా దోరగా వేగే వరకు అలా వేయించుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. మనకి ఈ సీజన్లోనే దొరుకుతాయి కదా. ఇలా చేసుకుంటే చిక్కుడుకాయ కూర ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసాను. అవన్నీ మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. అలా ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను, కొంచెం ఉప్పు కూడా వేస్తాను. ఉప్పు ఎక్కువైతే బాగుండదు ఈ కర్రీ, సరిపడగా వేసుకోవాలి. కొంచెం తక్కువైనా పర్లేదు, అందుకే నేను ముందు తక్కువ వేస్తున్నాను. సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో కొంచెం వేసుకోవచ్చు. పసుపు ఉప్పు కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి అలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇందాక ఉడకబెట్టి ఉంచుకున్న చిక్కుడుకాయ గింజలు ఉన్నాయి కదా, నేను గింజలు ఎక్కువ వేసుకున్నాను. అవి ఉడకబెట్టినవన్నీ ఈ ఉల్లిపాయ వేగిన దాంట్లో వేసేసి మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకుని సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇంకా సిమ్లోనే అలా మగ్గిపోతూ ఉంటాయి. హై ఫ్లేమ్ అయితే మాడిపోతుంది కదా.
చిక్కుడుకాయ ముద్ద కూర అంటే ఇప్పుడు ఇందులో నేను తెల్ల నువ్వులు, జీడిపప్పు రెండు కలిపి పౌడర్లా చేసి అది కూడా వేస్తాను. అది వేస్తేనే ముద్ద కూరలా వస్తుంది. చాలా కమ్మగా ఉంటుంది కూర కూడా. చిక్కుడుకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. ఒకసారి ఇలా ట్రై చేయండి. కొంచెంసేపు అలా మగ్గించుకోవాలి సిమ్లోనే. చూడండి, ఒక ప్లేట్లో తెల్ల నువ్వులు, జీడిపప్పు వేసుకున్నాను. ఇవి నేను మిక్సీలో గ్రైండ్ చేస్తాను. ఈలోపు అవి మగ్గుతూ ఉంటాయి. గ్రైండ్ చేసుకోవాలి, పేస్ట్లా కాదండి, పౌడర్లానే చేసుకోవాలి. చూడండి, కొంచెంసేపు అలా మగ్గిపోయినాయి. ఆ మగ్గిపోయిన దాంట్లో ఇప్పుడు పౌడర్ చేసుకున్నది ఉంది కదా, జీడిపప్పు తెల్ల నువ్వులు పౌడర్ ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకుని మూత పెట్టేసుకుని సిమ్లో ఉడికించుకోవాలి. ఈ కర్రీలో కారం కూడా ఎక్కువ పట్టదండి, కొంచెం అయితే సరిపోతుంది. చూడండి, పౌడర్లో వచ్చింది కదా, అది మొత్తం వేసేసుకోవాలి. అది వేస్తేనే కూరకి కమ్మదనం వస్తుంది, ముద్ద కూరలా ఉంటుంది ఆ పేస్ట్ వేస్తేనే. పేస్ట్ కాదు, పౌడర్. ఆ పౌడర్ కూడా మొత్తం వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవచ్చు. సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం బాగుండదు కర్రీ. తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ మాత్రం కాకూడదు ఉప్పు. అలా వేసుకుని మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత 2 నిమిషాలు అలా మూత పెట్టి మగ్గించేసుకోవాలి. మగ్గించేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది. కారం కూడా ఎక్కువ అక్కర్లేదండి, కొంచెం అయితే సరిపోతుంది. ఎందుకంటే పచ్చిమిర్చి ముక్కలు వేసాము, ఎండుమిర్చి ముక్కలు వేసాము, ఇంకా ఈ కొంచెం కారం అయితే సరిపోతుంది. కారం కూడా కొంచెం తక్కువ వేస్తేనే కూర కమ్మగా ఉంటుంది. ఈ కూర అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసుకుంటే ఇంకా అయిపోతుంది. కారం కూడా వేసిన తర్వాత 2 నిమిషాలు మూత పెట్టి సిమ్లో అలా మగ్గించేసుకోవాలి. ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుంది, చపాతీలో కూడా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, నేను చెప్పానని కాదు, మీకే తెలుస్తుంది. మూత పెట్టేసి కొంచెం సేపు అలా మగ్గించుకుంటే కూర రెడీ అయిపోతుంది. లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసేసుకుని కలిపేసుకుని 2 నిమిషాలు మగ్గించేసుకుంటే ఇంకా అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
చూస్తుంటే నోరు ఊరిపోతుందా? మరి లేట్ ఎందుకు, చిక్కుడుకాయల సీజన్ ఇప్పుడే కదా, మళ్ళీ అయిపోతాయి తర్వాత. అయితే ఒకసారి చిక్కుడుకాయలు తెచ్చేసుకుని ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. చూడండి, లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలిపేసుకుని 2 నిమిషాలు మగ్గించేసుకుంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కూర రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో ఒకసారి ఉప్పు చూసుకోండి. చాలా కమ్మగా ఉంటుంది. ఎందుకంటే నేను చిక్కుడుకాయ గింజలు ఎక్కువ వేసాను కాబట్టి చాలా కమ్మగా ఉంది కూర కూడా. చూడండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేశాను. వేరే ప్లేట్లోకి తీస్తాను. చూడండి, వేరే ప్లేట్లోకి తీస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, ప్లేట్లోకి తీస్తుంటే నోరు ఊరిపోతుంది కదా చూస్తుంటేనే. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. Thanks for watching.